Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్లు ఇద్దరు ఇంటిని క్లీన్ చేస్తూ ఉండగా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి నిషి, యువరాజ్, వైజయంతి, కాచిబూచి ప్లాన్ చేస్తారు. అందులో భాగంగా బురద అంటిన స్లిప్పర్స్తో ఫోన్ మాట్లాడుకుంటూ బూచి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ఆ బురద అడుగులని చూసి దాత్రి కేదార్లు కాస్త కోపంగా బూచిని చూస్తూ ఉంటారు. కేదార్ కోపంగా చూస్తుండగా ఏంటి బామ్మది అలా చూస్తున్నావు అని అంటుండగా కేదార్, జగదాత్రి ఇద్దరు ఫ్లోర్ వైపు చూపిస్తారు. అయ్యో, ఫోన్ మాట్లాడుకుంటూ చూడకుండా వచ్చేసానులే, ఎలాగో క్లీన్ చేస్తున్నారు కదా, తుడిచేయండి తుడిచేయండి అని అంటూ అతను బయటికి వెళ్ళిపోతాడు. అది చూసి కాచి, వైజయంతి, యువరాజ్, నిషి నవ్వుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ ఇంకా ఇబ్బంది పెట్టాలని, అబ్బా చాలా తలనొప్పిగా ఉంది, ఎవరైనా కాఫీ పెడితే బాగుండు అని కాచి అంటుండగా ఇంకా జగదాత్రిని ఇబ్బంది పెట్టాలని నిషిక నేను పెట్టుకొస్తాను ఆగు కాచి అని అంటూ కాఫీ పెట్టడానికి వెళ్ళి కాఫీ కప్తో వస్తూ ఉంటుంది నిషిక. నిషిక వచ్చే లోపే ఏదో ఒకటి చెయ్యాలి అని కాచి జగదాత్రి అటువైపుగా వస్తుందేమో అని ఫ్లోర్ మీద వాటర్ వంపేస్తుంది. ఇక అది తెలియక నిషి స్టైల్గా నడుచుకుంటూ వచ్చి కాచి వంపేసిన వాటర్లో కాలు వేసి జారి అమ్మా అనుకుంటూ పడిపోతుంది. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న బూచి కూడా ఆ వాటర్ని చూడక వాటర్లో కాలేసి జారేసి జర్రున జారి పడిపోతాడు. అది చూసి అందరూ షాక్ అవుతుండగా జగదాత్రి కేదార్లు సంతోషపడుతూ, కేదార్ నీకొక సామెత చెప్పనా, చెడపకురా చెడేవు అని అంటూ బూచిని నిషిని చూస్తూ అంటూ ఉంటారు. ఇక మళ్ళీ జగదాత్రి కేదార్లపై నిషిక ఏం ప్లాన్ చేయనుంది, వీళ్ళు ఎలా తిప్పికొట్టనున్నారో, పార్టీ ఎలా జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.